World Cup India గెలిస్తే అది టాటా కంపెనీకి ఎట్లా బెనిఫిట్ అయింది? మొన్న జరిగిన ఐసీసీ ఉమెన్స్ వరల్డ్ కప్లో మనోళ్ళు గెలిచిన తర్వాత కొన్ని కంపెనీస్ అన్ని కలిసి ఈ మూమెంట్ని మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి కోట్లు ఖర్చు పెట్టడం కూడా రెడీ అయింది. గెలిచినందుకు ఛాంపియన్స్ టీం వాళ్ళకి four point four eight million dollars ఇచ్చారు. అంటే ముప్పై తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు ఐసీసీ ప్రైజ్ పూల్ వచ్చింది. బీసీసీఐ వాళ్ళు రివార్డ్గా యాభై ఒక్క కోట్లు ప్లేయర్కి, సపోర్టర్ స్టాఫ్కి అండ్ సెలెక్టర్స్కి కలిపి ఇచ్చారు. అంటే దాదాపు తొంభై కోట్ల రూపాయల డబ్బు ఇక్కడనే వచ్చింది. మీడియా రిపోర్ట్స్ ప్రకారం ఒక్కొక్కరికి రెండు నుండి మూడు కోట్లు ఈ వరల్డ్ కప్లో ఇస్తే, అదే టైంలో Tata Company కూడా గెలిచినందుకు ప్రతి ఒక్క ప్లేయర్కి మేము కొత్తగా లాంచ్ చేయబోతున్న కార్ని ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి ప్రకటన చేసింది. Tata Company ఒక్క రూపాయి కూడా మార్కెటింగ్ కోసం ఖర్చు పెట్టకుండా ఆల్ ఓవర్ ఇండియా తెలిసే విధంగా ఈ మాస్టర్ ప్లాన్ వేసింది. అయితే రీసెంట్గా టాటా వాళ్ళు టాటా సియరా కార్ని లాంచ్ చేశారు. ఎలాగో మన క్రికెట్ ప్లేయర్స్కి టాప్ మోడల్ కార్స్ ఇస్తారు కాబట్టి దగ్గర దగ్గర వాళ్ళకు ఒక మూడు కోట్ల రూపాయల ఖర్చు వస్తుంది. కానీ ఈ డబ్బుని టాటా వాళ్ళు వన్ అవర్లో సంపాదిస్తారు. కానీ ఇలా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా టాటా వాళ్ళు ఇలా క్రికెట్ ప్లేయర్స్కి కార్స్ ఇచ్చారు అని చెప్పేసి ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీగా మార్కెటింగ్ జరిగి ఘోరంగా కార్ సేల్స్ వస్తాయి. అండ్ టాటా సియరాకి ఎప్పటి నుంచో క్రేజ్ ఉంది కాబట్టి అది ఇక్కడ కూడా యూజ్ చేసుకుంటారు. అందుకే అంటారు, ఏ బిజినెస్ మ్యాన్ కూడా రూపాయి లాభం లేకుండా ఏది ఫ్రీగా ఇవ్వడని. ఒక్క రతన్ టాటా లాంటి బిజినెస్ మ్యాన్స్ తప్ప.